Friends, మనలో చాలామంది ఎక్కడికైనా ప్రయాణం వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు బట్టలు చేంజ్ చేసుకుని వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఫంక్షన్స్కు, పార్టీస్కి దేనికి వెళ్ళినా సరే బట్టల్ని ఐరన్ చేసుకొని వెళ్ళే అలవాటు చాలామందికి ఉంటుంది. చాలామందికి అదే ఇష్టం. కొంతమందికి వీలు పడదు, కబోర్డ్స్లోనూ బట్టలు తీసుకొని అలా వేసుకుంటూ వెళ్ళిపోతారు. కొంతమంది ఏం చేస్తారంటే అలా ఇష్టపెట్టరు. బట్టలు వేసుకునే ముందు కంపల్సరీగా బట్టల్ని ప్రెస్ చేసి అదే ఐరన్ చేసుకొని వెళ్ళే అలవాటు చాలా మందికి ఉంటుంది. ఇటువంటి వాళ్ళు ఎక్కడికైనా టూర్స్ వెళ్ళేటప్పుడు అక్కడ ఐరన్ బాక్స్ అందుబాటులో లేకపోతే కాస్త ఇబ్బంది అవుతుంటారు. ఐరన్ బాక్స్ అన్నది మనం పట్టుకుని వెళ్ళలేం కదా, ఇంత హైట్ అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి దీన్ని ఉద్దేశించి అమెజాన్లో చెక్ చేయగా నాకు ఒక ఐరన్ బాక్స్ అయితే కనిపించింది. ఈ ఐరన్ బాక్స్ మడత పెట్టి మనం బ్యాగ్లో పెట్టుకొని బయటకు వెళ్ళిపోవచ్చు. ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటప్పుడు అక్కడ మనం అది యూజ్ చేసుకోవచ్చు. బట్టలు ప్రెస్ చేసుకొని మళ్ళీ ఐరన్ బాక్స్ని మడత పెట్టి బ్యాగ్లో పెట్టవచ్చు. ఇదే దాని యొక్క బాక్స్. ఇందులో ఐరన్ బాక్స్ అయితే ఉంది. ఇది చాలా చిన్నది, జస్ట్ ఒక బుక్ పట్టుకునే వెళ్ళే విధంగా సైజ్ అయితే ఉంటుంది. దీన్ని నేను అమెజాన్లో ఎనిమిది వందల తొంభై రూపాయలకి కొనడం జరిగింది. మీరు గనక ఇది కొనాలనుకుంటే లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుండి చెక్ చేసి కొనాలనుకుంటే కొనండి. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా దీన్ని అన్బాక్స్ చేసి ఇది ఎలా ఉంటుంది, ఏంటి దీని పనితనం ఏంటో చూసేద్దామా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Omkar, మీరు చూస్తున్నారు electrical with Omkar. Friends, packing అయితే ఇలా వచ్చింది. ప్యాకింగ్ సైజ్ చూస్తే ఇంతే ఉంది. లోపల ఇంకొక బాక్స్ ఉంది. ఇక బాక్స్ మీద ఉన్నటువంటి డీటెయిల్స్ చూస్తే H and F travel iron అని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ ఇందులో ఉన్నటువంటి ఫీచర్స్, ఇది ఉపయోగించే విధానం గురించి ఇక్కడ ప్రింట్ చేశారు. అలాగే H F dash two five eight B ఇది మోడల్ నెంబర్ అనుకుంటా. ఇక పైన చూసినట్లయితే light weight, compact, convenient, durable travel steam iron variable temperature control అని మెన్షన్ చేశారు. అలాగే ఐరన్ బాక్స్ ఎలా ఉంటుంది అన్నది ఇక్కడ ప్రింట్ చేశారు. ఇక బాక్స్ మందం చూస్తే ఇంతే ఉంది. వావ్, ఇంతే అండి ఐరన్ బాక్స్ ఫోల్డ్ చేసి ఉంది. ఐరన్ బాక్స్తో పాటు మనకు ఒక చిన్న డబ్బా ఒకటి ఇచ్చారు. ఇది ఎందుకంటే ఇందులో వాటర్ ఫిల్ చేయడానికి కోసం ఇది. ఇక ఐరన్ బాక్స్ చూస్తే ఈ విధంగా ఉంది, ఫోల్డ్ చేసి వచ్చింది. బాటమ్ సైడ్ ఈ విధంగా ఉంది. మనం రెగ్యులర్గా ఉపయోగించే ఐరన్ బాక్స్తో పోలిస్తే ఇది చాలా చిన్నది. ఎందుకంటే ఇది ట్రావెల్కి సంబంధించినటువంటి ఐరన్ బాక్స్ కాబట్టి మొత్తం ఇది చాలా చిన్నగా అయితే ఉంది. ఇక పైన హ్యాండిల్ చూస్తే ఫోల్డ్ చేసి ఉంది. ఇది మనం ఇలా లేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఐరన్ బాక్స్లా మారిపోయింది. ఇది యూజ్ చేసిన తర్వాత ఈ పై హ్యాండిల్ అనేది మనం ఫోల్డ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు. ఈ బటన్ ప్రెస్ చేసి ఇలా ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ అయిపోతుంది. ఇక సెంటర్లో మనం చూసినట్లయితే టెంపరేచర్ నాబ్ ఒకటి ఇచ్చారు. మనం జనరల్గా యూజ్ చేసే అన్నిట్లో కూడా ఇటువంటివి ఉంటాయి. బేసిక్ ఐరన్ బాక్స్ కాకుండా ఈ టెంపరేచర్ సెటప్ ఉన్నటువంటి ఐరన్ బాక్స్ అన్నిట్లో ఎలా ఉంటుందో ఇందులో కూడా అదే విధంగా ఉంది. ఇక్కడ ఇండికేటర్ ఇచ్చారు. ఇండికేటర్ అన్నది మనం ఆన్ చేయగానే ఆన్ అవుతుంది. చూడండి, ఇలా పైకి లేపగానే టక్ మన సౌండ్ వచ్చి లాక్ అవుతుంది. ఇలా పైకి లాక్ అయ్యేటప్పుడు ఇది ఇటు అటు అయితే కదలడం లేదు, చిన్న స్లాక్ అయితే ఉంది కానీ కదలడం అయితే లేదు. మళ్ళీ మనం ఈ బటన్ ప్రెస్ చేసి ఫోల్డ్ చేస్తేనే ఇది అవతల వైపు అయితే వెళ్తుంది. ఇక బాటమ్ సైడ్ చూసినట్లయితే నాన్ స్టిక్ కోటింగ్ అయితే ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడ ఒక సిక్స్ హోల్స్ అయితే ఉన్నాయి. స్టీమ్ అన్నది ఇందులోంచి బయటకు వచ్చేస్తుంది. ఈ కిందన ఒక స్టిక్కర్ అతికించారు, మేడ్ ఇన్ చైనా అని ఇక్కడ ప్రింట్ చేశారు. అలాగే ఇది seven hundred watt iron box ఇది. అలాగే ఇక్కడ బాటంకి ఇక్కడ పైన ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్ చూసినట్లయితే సెంటర్ ఓపెన్ లో ఉంది. లోపల వైర్స్ అవి కనిపిస్తూ ఉన్నాయి. ఇక వాటర్ అనేది ఇందులో ఉంటుంది, మనం ఇందులో ఫిల్ చేసుకోవాలి. వీళ్ళు ఇక్కడ టాప్ పై చూసినట్లయితే sixteen amps two fifty volts వరకు అని ఇక్కడ ప్రింట్ చేశారు. కానీ ఇది సిక్స్టీన్ ఆంప్స్ టాప్ అయితే కాదు, సిక్స్ ఆంప్స్ కే సూటబుల్ అవుతుంది. అలాగే ఇక్కడ పైన ఎర్త్ పోల్ అయితే లేదు, ఎర్త్ పోల్ ఉండాల్సింది. ఇక కార్డు చూస్తే పర్వాలేదు, క్వాలిటీగానే ఉంది. మీటర్ అండ్ పాతిక పొడవు అయితే ఉంది, అంతకన్నా ఎక్కువ లెంత్ అయితే లేదు. ఐరన్ బాక్స్ చూస్తే లైట్ వెయిట్ గానే ఉంది, వెయిట్ అయితే లేదు. ఇక ఇది మొత్తం ప్లాస్టికే, పర్వాలేదు అన్నట్టుగానే ఉంది. అంటే మనం బ్రాండెడ్ ఐరన్ బాక్స్లో ఉన్నటువంటి ప్లాస్టిక్లా మాత్రం అనిపించట్లేదు. ఐరన్ చేసే ఏరియా ఈ ఎక్కడైతే హీట్ అవుతుందో ఆ ఏరియా కనుక మనం చూసినట్లయితే వెడల్పు త్రీ ఇంచెస్ అయితే ఉంది, పొడవు చూస్తే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. టోటల్గా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సుమారుగా సెవెన్ ఇంచెస్ అయితే ఉంటుంది. చాలా చిన్నది, చూడడానికైతే చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంతో ఐరన్ చేద్దాం. కిందన ఒక కాటన్ షర్ట్ వేశాను. అలాగే దీనికి స్టీమ్ సదుపాయం ఉంది కదా, ఇందులో వాటర్ ఫిల్ చేద్దాం. ఇందులో వాటర్ ఫిల్ చేయాలంటే ఈ వెనకాల ఒక బటన్ ఉంది. ఈ బటన్ వెనక్కి లాగి ఈ హ్యాండిల్ పైన ఉన్నటువంటి ఈ వాటర్ ట్యాంక్ని ఇప్పుడు మనం రిమూవ్ చేయాలి. ఈ బటన్ని ఇలా వెనక్కి నెట్టి ఇలా వెనక్కి వచ్చిన తర్వాత దీన్ని ఇలా కాస్త లేపి ఇలా ఫ్రంట్ కంటే వచ్చేస్తుంది ఈజీగా. చూడండి, ఇప్పుడు ఐరన్ బాక్స్ నుండి హ్యాండిల్ పై భాగం రిమూవ్ అయింది. అంటే ఇది వాటర్ ట్యాంక్ అన్నమాట. ఇందులో వాటర్ ఫిల్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ వెనక వైపున ఒక రబ్బర్ బుష్ సహాయంతో ఇది క్లోజ్ చేసి ఉంది. దీన్ని రిమూవ్ చేసి ఈ హోల్లో మనం వాటర్ ఫిల్ చేయాలి. వాళ్ళు ఒక చిన్న డబ్బా ఇచ్చారు కదా, ఈ డబ్బా సహాయంతో ఇందులో వాటర్ ఫిల్ చేద్దాం.
ఇప్పుడు ఈ పైన ఉన్నటువంటి రబ్బర్ బుష్ని క్లోజ్ చేద్దాం. అంతే. ఇక్కడ చూడండి, ఈ బ్లూ కలర్ ఏరియా మొత్తం వాటర్తో ఫిల్ అయింది. ఇప్పుడు దీన్ని అందులో ఫిక్స్ చేయాలి. ముందు ఈ ఫ్రంట్ పార్ట్ కాస్త లోపలికి ఇలా ప్రెస్ చేసి ఇలా ప్రెస్ చేస్తే అది ఫిక్స్ అయిపోతుంది. మనం ఐరన్ చేసేటప్పుడు ఈ పైన ఉన్నటువంటి బటన్ ప్రెస్ చేస్తే ఈ ట్యాంక్లో ఉన్నటువంటి వాటర్ ఇందులోంచి వాటర్ ఆవిరయ్యి షర్ట్ మీదకి వస్తుంది. అలాగే చిన్న చిన్న డ్రాప్స్ కూడా షర్ట్ పై పడతాయి. ఫ్రెండ్స్, దీనికి పవర్ ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఇండికేటర్ వెలగలేదు. ఎందుకంటే ఇక్కడ టెంపరేచర్ కంట్రోల్ నాబ్ ఉంది కదా, ఈ నాబ్లో ఆఫ్ మోడ్ కూడా ఉంది. ఇప్పుడు ఇది ఆఫ్ మోడ్లో ఉంది. దీన్ని మనం ఇప్పుడు రొటేట్ చేయాలి. అంటే మనం ఐరన్ ఏ క్లాత్ చేస్తున్నామో ఆ క్లాత్ ఏంటన్నది ఇక్కడ మనం ఆ మోడ్లో పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రొటేట్ చేస్తున్నాను. చూడండి, ఇండికేటర్ వెలిగింది, అంటే ఐరన్ బాక్స్ ఆన్ అయింది. ఓకే, ఇది పైకి లేపుదాం. ఇక మనం ఐరన్ చేయటమే. బాక్స్ కూడా హీట్ ఎక్కిపోయింది. సెవెన్ హండ్రెడ్ what కదా, చాలా తొందరగా హీట్ అవుతుంది. ప్రెస్సింగ్ సూపర్గా అవుతుంది. ఇప్పుడు స్టీమ్ ఆన్ చేద్దాం. ఇందులో వాటర్ ఫిల్ చేసాం కదా, ఈ బటన్ని ప్రెస్ చేద్దాం. కస్మన్ సౌండ్ వస్తుంది. వాటర్ కిందకు వచ్చింది, చిన్న డ్రాప్స్ కూడా వస్తున్నాయి. నీటి ఆవిరి లైట్గా వస్తుంది, అదే కెమెరాలో అది కనిపించదు, సౌండ్ మాత్రం కస్మని వస్తుంది. ఈ విధంగా బటన్ ప్రెస్ చేస్తూ మనం ఐరన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చూసారు కదా ఐరన్ బాక్స్. ఇది బ్రాండెడ్ అయితే కాదు, మేడ్ ఇన్ చైనా. మనం ఇక్కడ బజాజ్ లేక విప్రో ఇటువంటి ఐరన్ బాక్సులన్నీ లభిస్తుంటాయి కదా, వాటితో మాత్రం దీన్ని పోల్చొద్దు. బిల్డ్ క్వాలిటీ మాత్రం యావరేజ్గా ఉంది. మనం విప్రో కంపెనీ లేదా బజాజ్ కంపెనీ, ఇంకా మిగతా కంపెనీలు ఉన్నాయి కదా బ్రాండెడ్, వాటి అంత క్వాలిటీగా అయితే ప్లాస్టిక్ లేదు. అలా అని చెప్పేసి మరీ డెలికేట్గా అయితే లేదు, పర్వాలేదు అన్నట్టుగా దీని బాడీ మొత్తం ఉంది. ఆ ఐరన్ బాక్స్ కూడా చాలా చిన్నగా అయితే ఉంది. మనం ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటప్పుడు అక్కడ మనకు బట్టలు ప్రెస్ చేసుకొని వేసుకుని వెళ్తాం అనుకుంటే అటువంటి పరిస్థితుల్లో ఇది ఉపయోగపడుతుంది. ఐరన్ అయితే బాగానే అవుతుంది. మనం జనరల్గా ఐరన్ బాక్స్లో ఎలా చేస్తాం అదే విధంగా ఉంది. అందులోనూ ఇది సెవెన్ హండ్రెడ్ what, heat కూడా చాలా తొందరగా హీట్ ఎక్కిపోతుంది. బాగానే ఉంది ఓవరాల్గా. ఇది ఫ్రెండ్స్ మరి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇటువంటివి ఎవరికైనా అవసరం పడవచ్చు కాబట్టి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్పై ట్యాప్ చేసి నోటిఫికేషన్ అన్నది ఆన్లో పెట్టుకోండి. మరి మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.